Welcome to Qtv Media. Visakha మాయలేడి హనీ ట్రాప్ లో ముఖ్య పాత్ర వహించినటువంటి జాయ్ జమీమాని పోలీసులు గత కొద్ది నెలల క్రితం అదుపులోకి తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే మళ్ళీ ప్రస్తుతం బెయిల్ మీదకు వచ్చి సంతోషంగా ఉందాం అనుకున్నటువంటి జమీమాకు గట్టి షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఎంవీపీ పోలీసులు జాయ్ జమీమాను మళ్ళీ అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటికే ఆమె మీద 4 కేసులు నమోదయ్యాయి. ఎవరైనా సరే జమీమా బాధితులు ఉంటే తన మీద కేసులు నమోదు చేయొచ్చు, తమకి రక్షణ కల్పిస్తామని విశాఖ పోలీసులు ముందుకు వచ్చి మరీ చెప్తున్నారు. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇంకా తెలియాల్సింది. వారి పూర్తి అప్డేట్స్, అసలు ఏం జరిగింది, బయటకు వచ్చిన వెంటనే మళ్ళీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, ప్రస్తుతం ఎలాంటి కేసులు నమోదయ్యాయి, ఇంకా ఎవరైనా ముందుకు వచ్చేటటువంటి అవకాశం ఉందా ఈమె మీద కేసులు పెట్టడానికి, ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ డీటెయిల్స్ అన్ని కూడా మా విశాఖ ప్రతినిధి దుర్గా ప్రసాద్ అందిస్తారు. దుర్గా ప్రసాద్, చెప్పండి, అసలు ఏం జరిగింది? ఎంవీపీ పోలీసులు జాయ్ జమీమాను అదుపులోనికి తీసుకున్నారని తెలుస్తుంది, డీటెయిల్స్ ఏంటి?
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విశాఖ హనీ ట్రాప్ మాయలేడి జాయ్ జమీమాకు మళ్లీ గట్టి షాక్ తగిలింది. తాజాగా విశాఖపట్నంలోని కంచరపాలెం పోలీసులు అరెస్ట్ చేసిన కేసులో కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో జైలు నుండి విడుదలైంది. దీంతో ఎంతో సంతోషంగా బయటకు వస్తున్న మాయలేడి ఎంవీపీ పోలీసులకు మళ్లీ చిక్కింది. 2024 సంవత్సరం బాధితుల ఫిర్యాదు మేరకు ఎంవీపీ పోలీస్ స్టేషన్లో హనీ ట్రాప్ కేసు నమోదైంది. ఈ కేసులో అనేక సార్లు బెయిల్ కోసం ప్రయత్నాలు చేసినా రాకపోవడంతో ఒక కేసులో బెయిల్పై వచ్చిన జాయ్ జమీమాను ఎంవీపీ పోలీసులు అరెస్ట్ చేసి తిరిగి మళ్లీ జైలుకు పంపించారు. వలపు వల పన్ని పలువురిని మోసం చేసిన ఘటనలో మాయలేడి జాయ్ జమీమాను విశాఖ పోలీసులు మరోసారి అరెస్ట్ చేసిన కేసు గురించి సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయని విశాఖ పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై Visakha CP Shankhabrata Bagchi key lady Jemima ఎత్తుగడలతో పాటు ఇతర కీలక అంశాలను వెల్లడించారు. విదేశాల్లో స్థిరపడిన వారు, సమాజంలోని ప్రముఖులే లక్ష్యంగా నిందితురాలు మోసాలకు పాల్పడుతున్నట్లు గుర్తించామని చెప్పారు. దాదాపు 4 పోలీస్ స్టేషన్లో జాయ్ జమీమాపై ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. 3 కేసుల్లో బెయిల్ రావడంతో బయటపడదాం అనుకున్న జాయ్ జమీమాను తాజాగా ఎంవీపీ పోలీసులు అరెస్ట్ చేసి మరోసారి జైలుకు పంపారు.
చాలామంది మోసపోయారు, అటెంప్ట్ మర్డర్ జరిగింది, జీవితాలు నాశనం అయిపోయినాయి. ఇప్పుడు ఎవరైనా ముందుకు వచ్చి కంప్లైంట్ ఇస్తే మేము కేసు కట్టాల్సి వస్తుంది, అరెస్ట్ చేయాల్సి వస్తుంది. అందుకే అరెస్ట్ చేయడం జరిగింది, మళ్ళీ జైలుకి వెళ్ళారండి. సో మళ్ళీ నేను మిగిలిన బాధితులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకా చాలామంది బాధితులు మర్యాద పోతుందని సమాజంలో ఆ బాధతో ఆ భయంతో ముందుకు రావట్లేదు. వాళ్ళు కూడా ముందుకు వస్తే ఇంకా ఫర్దర్ కేసు కూడా కట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇంతవరకు 4 కేసులు ఉన్నాయి. ఒకటి ఎయిర్పోర్ట్, ఒకటి కంచరపాలెం, ఒకటి భీమిలి, ఒకటి ఎంబీపీ. ఇంకా చాలామంది బాధితులు నాకు కాల్ చేసి చెప్తున్నారు, కానీ ముందుకు వచ్చి కంప్లైంట్ ఇవ్వాలంటే భయం. సో ఆ భయం లేకుండా ముందుకు వస్తే ఇంకా చాలామందికి మనం న్యాయం చేసుకోవచ్చు అని మీ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. మీ పేరు బయటికి పోకుండా మేము చూస్తామని అది కూడా హామీ ఇస్తున్నాం.
చూసారు కదా, ప్రస్తుతం ఏదైతే వలపు వల పేరుతో తను ఇన్స్టాగ్రామ్ లో యాక్టివ్గా ఉంటూ ఇన్స్టాగ్రామ్ లో ఎవరైతే తనకి కనెక్ట్ అవుతారో వాళ్ళందరినీ కూడా గతంలో నుంచే ఆమె ట్రాప్ చేయడం, అదేవిధంగా తనకు ఒక పెద్ద గ్యాంగే ఉందని చెప్తున్నారు. మత్తు పదార్థాలు ఇచ్చి మరి వాళ్ళని ట్రాప్ చేసి అత్యంత దారుణంగా వాళ్ళని ట్రీట్ చేసినటువంటి సంఘటనలు కూడా వెలుగులోకి వచ్చాయని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం జాయ్ జమీమా మీద నమోదైన కేసులను ఆధారంగా తీసుకొని ఏవైతే కొత్త కేసులు ఉన్నాయో దానిని ఆధారంగా తీసుకొని మళ్ళీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అంటున్నారు. అయితే ఎవరైతే ఇంకా మిగిలిన విశాఖ బాధితులు ఉన్నారో ఖచ్చితంగా తన మీద మళ్ళీ కంప్లైంట్ ఇస్తే పోలీసులందరూ కూడా వాళ్ళకి సెక్యూరిటీ కలిగిస్తామని చెప్తున్నారు. ఇలాంటి ఖిలాడీ లేడీల్ని ఖచ్చితంగా బయట తిరగనివ్వకూడదు అని మిగతా ప్రజలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.